అర్థమవుతాయండి. చూడండి, మీరు ఏదైనా ఊరికి వెళ్తున్నప్పుడు, ఏదైనా ప్రయాణాలు పెట్టుకున్నప్పుడు సహజంగా అద్దం ఎదుట మీ ముఖాన్ని పెట్టుకొని చూస్తూ ఉంటారు. మీ జుట్టు ఎట్లా ఉంటుందో మీకు అర్థమవుతుంది, మీ ముక్కు ఎలా ఉందో మీకు అర్థమవుతుంది, మీ కన్నులు ఎట్లా ఉన్నాయో అర్థమవుతుంది, మీ ముఖం జిడ్డుగా ఉందో అందంగా ఉందో మీకు అర్థమవుతుంది. అది సరిగా లేదనుకో, అద్దంలో చూసుకుంటున్న నీవు ఏం చేస్తావంటే నీ ముఖాన్ని సరి చేసుకుంటావు. కొంతమంది నిలువుట అద్దాలు చూడండి, అక్కడ మన బీరువాకు ఉంది, అట్లాగే నిలువుట అద్దాలు కలిగిన వాళ్ళు ఉంటారు. వారు చక్కగా దాని ముందు నుంచొని నా షర్ట్ ఎట్లా ఉంది, నా చీర ఎట్లా ఉంది, ఎక్కడైనా ముడతలు ఉన్నాయా, అందంగా కనబడుతుందా లేదా అని చూసుకుంటూ ఉంటారు. ఏదైనా లోపం కనబడితే కనుక దాన్ని సరి చేసుకుంటారు. అవునా కాదా? వాక్యము అద్దం. వాక్యాన్ని చదవగలిగితే, వినగలిగితే, ధ్యానించగలిగితే, మనం ఆ రీతిగా చేయగలిగితే మనలో ఉన్న లోపాలు మనకు అర్థమవుతాయి. మనము అద్దం ముందు నుంచున్నప్పుడు మన శరీరంలో లేక మనలో ఉన్న ఆ లోపాలను సరి చేసుకుని ఎట్లాగైతే బయటికి అందంగా కనబడాలని వెళ్తామో, వాక్యం ఎదుట కూడా మనం ఉన్నప్పుడు, చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు మనలో ఉన్న లోపాలు మనకు అర్థమైనప్పుడు వాటిని సరి చేసుకుంటే మనం పరిశుభ్రపరచబడతాం, శుద్ధీకరించబడతాం. అప్పుడు యేసయ్య మన మధ్యన తన అద్భుతమైన కార్యాలు చేయడం ప్రారంభిస్తారు. పరిశుద్ధత లేకోకుండా దేవుడు ఏదో చేయాలని మనం ఆశపడితే అది జరిగేది కాదండి. మనం కొన్ని వారాలుగా ప్రభు చేసిన అద్భుతమైన కార్యాలను మనం ధ్యానం చేస్తూ వాటిలో ఉన్న ఆత్మ సంబంధమైన సత్యాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఎవరి జీవితంలో అయినా ప్రభు ఊరకనే కార్యం చేయలేదు. వారు బతిమాలుకున్నారు, ప్రభు మీద నమ్మకం ఉంచారు, ఆయన పాదాలు పట్టుకున్నారు, ఆయన సహాయాన్ని వేడుకున్నారు. అవునంటారు కాదంటారా? ఈ రోజున పాఠంలో ప్రభు చెప్తున్నాడు, మీ మధ్యన నేనున్నాను, మీ మధ్యన అద్భుతమైన కార్యాన్ని నేను చేస్తాను, అయితే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి. ఎలా పరిశుద్ధత అని అడిగితే, రోజు వాక్యం చదువుట ద్వారా, వాక్యం వినటం ద్వారా, వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా మనలో ఉన్న లోపాలు మనకు తెలుస్తాయి. వాటిని సరి చేసుకున్నట ద్వారా ఆ కృప కలిగిన దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. మనకు తెలియకోకుండానే మనం శుద్ధీకరించబడతాం. మన మధ్యన, మన కుటుంబంలో ఆ కృప కలిగిన దేవుడు ఘనమైన కార్యాలు చేస్తారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం అండి. 9వ వచనం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆనంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. హల్లెలూయా. ఇక్కడ సంఘాన్ని గురించి మనం చదువుతున్నామండి. పౌలు గారు వారిని గురించి సాక్ష్యం ఇస్తూ అంటారు, అయ్యలారా, ఒకప్పుడు మీరు వ్యభిచారులుగా ఉన్నారు, దొంగలుగా ఉన్నారు, త్రాగుబోతులుగా ఉన్నారు, ఆనంగితనము గలవారుగా ఉన్నారు, దేవుని రాజ్యానికి దూరస్తులుగా ఉన్నారు. ఇప్పుడైతే ఆత్మ ద్వారా మీరు కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడ్డారు. హల్లెలూయా. ఒకటి, వాక్యము ద్వారా మనం పరిశుభ్రపరచబడి పరిశుద్ధులుగా మార్చబడతాం. రెండవది ఆత్మ ద్వారా. చెప్పండి, దేని ద్వారా? ఆత్మ చేసే పని ఏంటంటే, ఇట్లా వాక్యం వింటున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు, ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ మనలను ప్రేరేపిస్తుంది. చెప్పండి, పరిశుద్ధాత్మ మనలను ప్రేరేపిస్తుంది. మనము పాపమును ఒప్పుకునే రీతిగా చేస్తుంది. మనలో ఉన్న తప్పిదాలు మనకు గుర్తు చేస్తుందండి పరిశుద్ధాత్మ. నిజమేనంటారా? నిజమే. యోహాను సువార్త 16వ అధ్యాయము, దయచేసి మీరు చూడండి వాక్యంలో. యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనము, 8వ వచనం. ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయను. హల్లెలూయా. ఆయన అంటే ఎవరు అనుకుంటున్నారు? మీరు ఆ అధ్యాయం మీరు చదవగలిగితే, ఆయన అనగా పరిశుద్ధాత్మ, ఆదరణకర్త, ఉత్తరవాది అని ఆయన గూర్చి 14వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు పరిశుద్ధాత్మను గూర్చి ఎన్నో విషయాలు ప్రభు చెప్పారు. యేసయ్య తన శిష్యులతోటి చెప్తా అంటాడు, మీ దగ్గరికి వస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? మిమ్మను ఒప్పుకొన చేస్తాడు. మీ పాపాన్ని గూర్చి, నీతిని గూర్చి ఒప్పుకొన చేస్తాడు. మీ పాపం ఏంటో మీకు తెలియజేసి, ఏ అనీతిలో మీరు బ్రతుకుతున్నారు, నీతిగా ఎలా బ్రతకాలో ఆయన మీతో చెప్పి మిమ్మల్ని ఒప్పుకొన చేస్తాడు. ఆత్మ మనలను పరిశుద్ధపరుస్తుంది.
ఎప్పుడైతే వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడతామో దేవుని బిడ్డలారా, మన మధ్యన ఆయన కార్యములు చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. యొర్దాను లాంటి ఎన్నో ఆటంకాలు మన ఎదుట నిలబడిన వాటినన్నిటిని జయించడానికి ప్రభు కృప దయచేస్తాడు. నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ భర్త పట్ల దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తారు. మీలో చాలామంది మీ భర్త కొరకు ప్రార్థించేవాళ్ళు, మీ బిడ్డల భవిష్యత్తు కొరకు ప్రార్థించేవాళ్ళు, ఆరోగ్యం కొరకు ప్రార్థించేవాళ్ళు, నీ కుటుంబం అంతా దేవుని మందిరంలో ఉండాలని, అందరూ దీవించబడాలని ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. ఈ కార్యాలన్నీ ప్రభు చేయాలంటే పరిశుద్ధత ఆయన మన దగ్గర కోరుకుంటున్నాడండి. చెప్పండి, ఏం కోరుకుంటున్నాడు? పరిశుద్ధత. చెప్పండి, కొంతమంది ఉన్నారండి, వాళ్ళ జీవితాల్లో అవిధేయతలు అట్లా ఉంటాయి, మోసాలు అట్లాగే ఉంటాయి, పాపాలు అట్లాగే ఉంటాయి. కానీ దేవుడు మాత్రం కార్యాలు చేసేయాలి. ఎట్లా చేస్తాడండి? చెయ్యడు. దేవుని దగ్గరికి వచ్చిన మనం మొదట ఆయన కోరుకున్న రీతిగా మనం ఉండాలి. అప్పుడు మన పట్ల ఆయన ఏదైనా చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మీరు ఎక్కడైనా చూడండి, ఊరకనే ఎక్కడ ప్రభు ఏ అద్భుతమైన కార్యాన్ని చేయలేదు, ఎవరిని బాగు చేయలేదు, ఎవరి కుటుంబాల్ని ఊరకనే ఆయన ఆశీర్వదించలేదు. ఆశీర్వదించాడు ఆయన? లేదు. ఆయన కోరుకున్నట్టు ఎవరైతే ఉండడం ప్రారంభించారో ఆ విధానాలను బట్టే వారి కుటుంబాల్ని కట్టడానికి, వారి జీవితాల్ని బాగు చేయడానికి, వారి మధ్యన ఘనమైన కార్యాలు చేయడానికి ప్రభు ఇష్టపడ్డాడు. ఓ టీ వ్యాపారం చేసేవాడు కానీ, ఓ కూరగాయల వ్యాపారం చేసేవాడు కానీ, ఓ చెప్పుల వ్యాపారం ఎవరినైనా చూడండి. అంతెందుకు, మన పొలంలో నాటిన పంట కూడా మన చేతికి రావాలంటే ఊరకనే రాదు. దానికి తగిన ప్రయాసం మనం పడాలి. రోజు దాని దగ్గరికి వెళ్ళి మనం చూడాలి, ఎట్లా ఉందో పరిశీలన చేయాలి, దాన్ని కాపాడుకోవాలి. అప్పుడే ప్రతిఫలం మనకు దక్కుతుంది. యేసయ్య అదే అంటున్నాడు, మీరు పరిశుద్ధపరచబడండి, మీ మధ్య నేను అద్భుతమైన కార్యాలు చేస్తాను. పరిశుద్ధత మీ మధ్యన లేకపోతే కార్యం జరగనే, చెప్పండి, కార్యం జరగనే జరగ. కాబట్టి ప్రభు బిడ్డలారా, వాక్యం వింటూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని సహాయాన్ని పొందుకుంటూ, ఆత్మ సహాయాన్ని పొందుకుంటూ పరిశుద్ధపరచబడండి. మీకు కావలసిన ప్రభువుని అడగండి. వాక్యంలో చదువుతాం కదా, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. ఆయన మాటలు మనలో లేకోకుండా మన మాట ఆయన దగ్గరికి ఎట్లా వెళ్తుంది? ద్రాక్షవల్లి అయిన ఆయనలో మనం అంటుకట్టబడి నిలిచి ఉండకోకుండా, ఆయనలో లేకోకుండా ఎలా ఫలిస్తాం?
ఎలా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు? ఎలా మనల్ని అభివృద్ధి చేస్తాడు ఆయన? కీర్తనాకారుడు అంటాడు కదా, కీర్తనాకారుడు, దుష్టుల ఆలోచన చెప్పును నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారు నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఒక క్రమాన్ని మనం చూస్తున్నాం. దుష్టుల ఆలోచన లేకోకుండా, పాపుల స్థలాలలో నిలవకుండా, అపహాస కూర్చుండే చోట కూర్చుండక, అపహాసాలు చేయక, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని ధర్మాన్ని చక్కగా చదువుతూ ధ్యానిస్తూ ఉంటే నీళ్ల దగ్గర నాటబడిన చెట్టు ఏ రీతిగా అభివృద్ధి చెందుతుందో, ఏ రీతిగా అది పచ్చగా ఉండి పూత వేసి ఫలాన్ని ఇస్తుందో, అభివృద్ధి చెందుతుందో, దేవుని యొక్క వాక్యములు ఎదిగే బిడ్డలు, పాపానికి దూరంగా ఉండే బిడ్డలు కూడా అట్లాగే అభివృద్ధి చెందుతారని వాక్యం చాలా స్పష్టంగా మనకి బోధిస్తుంది. హల్లెలూయా. జక్కయ్య ఉన్నాడండి, ఊరకనే ఆయన ఇంటికి రక్షణ వచ్చిందా? ఊరకనే ఆయన నీతిమంతుడిగా మార్చబడ్డాడా? ఊరకనే ఆయన కుటుంబం దేవుణ్ణి హత్తుకుందా? లేదు, లేదు, లేదు. జక్కయ్య మొదట యేసయ్య దగ్గరికి వచ్చాడు. యేసయ్య ఎవరో చూడాలని ఆశపడ్డాడు. మేడి చెట్టు ఎక్కాడు. బైబిల్ ఒక మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు. జక్కయ్య వచ్చాడు, యేసయ్యను చూడాలనుకున్నాడు, మేడి చెట్టు ఎక్కాడు. జక్కయ్య దగ్గరికి యేసయ్య వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా చెట్టు దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండాలి. ఆ చుట్టూన్న ప్రజలందరూ అంటున్నారు, ఈయన పాపి ఇంట ఎలా బస చేయాలనుకుంటున్నాడు. వాళ్ళ కలిసి మాట్లాడుకుంటూ వెళ్తుంటే జక్కయ్య పరిస్థితి మారిపోయింది, జీవితం మారిపోయింది. యేసయ్య అంటున్నాడు, నేను ఎవరి దగ్గర అయినా అన్యాయంగా తీసుకుంటే గనక నాలుగంతలు నేను ఇచ్చేస్తాను అంటున్నాడు. ఆయనలో మార్పు మొదలైపోయిందండి. ఎట్లా సాధ్యపడింది? యేసయ్య అంటున్నాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందని యేసయ్య చెప్పారండి. ఎట్లా ఆయన ఇంటికి రక్షణ వచ్చింది? ఎట్లా అబ్రహాము కుమారుడైపోయాడు జక్కయ్య అంటే, మొదట ఆయన యేసయ్య దగ్గరికి వెళ్ళాడు, యేసయ్యను చూడాలని ఆశపడ్డాడు. మన మధ్యన కూడా ప్రభు ఆయన ఘనమైన కార్యాలు చేయడానికి యేసయ్య ఇష్టపడుతున్నాడండి. కానీ మన దగ్గర ఆయన కోరుకునేది పరిశుద్ధత. చెప్పండి ఏంటి ఆ పరిశుద్ధత? మనం అందరం కలిగి ఉందాం. దేవుడు ఎందుకు అద్భుతాలు చేయడు? ఎందుకు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు, లేక ఈ పరిచర్యలో నాలో నా కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఎందుకు ఆయన మార్చడు? ఖచ్చితంగా మారుస్తాడు. మొదట వాక్యము చేత, ఆత్మ చేత మనం పరిశుద్ధపరచబడదాం. దేవుని అద్భుతమైన కార్యాలు పొందుకుందాం. దేవుని కృప మనందరికీ తోడైండును గాక.